జై గురుదత్త. అందరికీ నమస్కారం. ఈరోజు ప్రేత వశీకరణ మంత్రము మరియు తంత్రం గురించి చెప్తాను. ఇది కేవలం ఒకటే ఒకే రోజులో చేసుకోవచ్చు అనమాట. మీరు అనుకోవచ్చు ఒక రోజులో అవుతాయా అంటే ఖచ్చితంగా అయితే తాంత్రిక విద్యలు చాలామంది కూడా సంవత్సరాలు సంవత్సరాలు కష్టపడింది కాదు. కొన్ని కష్టపడతారు, కొన్ని మాత్రం ఒకటి రెండు మూడు రోజులలోనే సిద్ధి అయ్యేటివి కూడా చాలా ఉన్నాయి. ఇప్పటికి కూడా ఎన్నో ఉన్నాయి. బెంగాల్లో, అస్సాంలో ఇవన్నీ ఇవే చేస్తారనమాట. ఓకే, హైదరాబాద్లో ఇక్కడ ఇదంతా తక్కువ. బెంగాల్ సైడ్ అయితే మొత్తం ఇవి ఎక్కువ. ఒక్క రోజులో సిద్ధులే చాలా ఉంటాయి అన్నమాట. కొంతమంది గురువులు అయితే ట్రాన్స్ఫర్ కూడా చేస్తుంటారు. అంటే అది అంత రిస్క్ తీసుకోవద్దు, అది వేరే విషయం అనుకోండి. అయితే స్వయంగా సిద్ధి పొందితే అనుభవం వేరే ఉంటుంది, అదంతా బాగుంటుంది అనమాట. ఇది కేవలం ఒకే ఒక రోజులో సిద్ధి పొందే ప్రేత వశీకరణ మంత్రం మరియు అదేవిధంగా తంత్రం అన్నమాట. ఇది అద్భుతంగా పనిచేస్తుంది. ఇది వశీకరణ చేసుకుంటే అసలు ఏం జరుగుతుంది, మనం ఏమేం పనులు చేయొచ్చు, ఏ విధంగా యూజ్ చేసుకోవచ్చు అనేది చెప్తాను మీకు. ఈ ప్రేత వశీకరణ అని మనం ఎప్పుడైనా సరే సిద్ధి పొందినట్లయితే, సిద్ధి పొందిన తర్వాత ఈ మంత్రంతోని, ఈ ప్రేత శక్తితోని మనము సర్వ విధాలుగా పనులు అనేవి చేయొచ్చు. సర్వ విధాలుగా పనులు అని అంటే వశీకరణ, ఉచ్చాటన, స్తంభన, మారణ, అదేవిధంగా కొన్ని పర్సనల్ పనులు ఏవైనా సరే చేసుకోవచ్చు. అక్కడికి వెళ్ళి ఆ పని చేయి, ఇక్కడికి వెళ్ళి ఈ పని చేయి చెప్పడం, ఇట్లా చెప్తే అది చేసి వస్తుంది అనమాట. ఆ విధంగా ఈ ప్రేత వశీకరణ ఉంటుంది. మన దగ్గరనే ఉంటుంది. ఎప్పుడు కూడా మనం ఎప్పుడు పిలిస్తే అప్పుడు రావడం జరుగుతుంది. మనం ఏం చెప్తే అది చేస్తుంది అనమాట. ఇది ప్రేత వశీకరణ కేవలం ఒకటే ఒక రోజులో సిద్ధి అవుతుంది. ఓకేనా? ఇది ఎక్కడ సిద్ధి చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి, ఏంది అనే ఫుల్ డీటెయిల్స్ అనేది ఇప్పుడు ఇస్తాను, ఒకసారి చూడండి. అయితే ఇది మనకి ఎప్పుడైనా సరే అమావాస్య రోజు, ఓకేనా, అమావాస్య శనివారం వచ్చినప్పుడు ఈ మంత్రాన్ని మనం సిద్ధి అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? మంత్ర సిద్ధి అనేది చేసుకోవాలి. అమావాస్య రోజు శనివారం కలిసి వచ్చినప్పుడు చేసుకుంటే చాలా బెటర్ అనమాట. ఓకేనా? దీనికి కావాల్సింది కొన్ని చిన్న ఐటమ్స్ ఉంటాయి. ఆ ఐటమ్స్ తీసుకెళ్ళి మనం అక్కడ హోమం అనేది చేయాల్సి ఉంటుంది. హోమం చేస్తే సరిపోతుంది. ఆటోమేటిక్గా ఆ ప్రేత శక్తి ఏదైతే ఉంటుందో మీ కళ్ళ ముందుకు వచ్చి కనిపిస్తుంది డైరెక్ట్గా. కనిపించినప్పుడు చిన్నగా ఒకటి ఉంటుంది, నేను చెప్తాను అది. ఓకేనా? అది మాట్లాడాలన్నమాట. చిన్న అగ్రిమెంట్ లాగా ఉంటుంది, అది చేసుకోవాలి. ఓకేనా? చేసుకుంటే కథం ప్రేతం అనేది మీ వశీకరణం అయిపోతుంది అనమాట. ఓకేనా? ఆ చెట్టు దగ్గర అసలు ఏం చేయాలంటే హోమం చేయాలి. హోమం ఎలా చేయాలంటే మనకి నల్ల నువ్వులు ఉంటాయి కదా, నల్ల నువ్వులు ఇది తీసుకుపోయేసి అక్కడ మనము హోమం అనేది చేయాల్సి ఉంటుంది. ఓకేనా? చిన్న హోమగుండం తయారు చేయాలి, లేదంటే నార్మల్గా భూమి మీద అయినా సరే కట్టెలు పెట్టేసి కూడా మనం చేసుకోవచ్చు. ఈ విధంగా చేసి మంత్రాన్ని చదువుకుంటా మనము ఈ నల్ల నువ్వులతోని హోమం చేసినట్లయితే ప్రేతశక్తి కరెక్ట్ మీ కళ్ళ ముందుకు వచ్చి మీతో మాట్లాడుతుంది. భయపడకుండా ధైర్యంగా అప్పుడు మీరు మాట్లాడాలి. ఒకవేళ ధైర్యం లేని వాళ్ళు ఉంటే అసలు దయచేసి ఇలాంటి వీడియోస్ చూడకండి, చేయకండి కూడా. చూసినా ఏం కాదనుకోండి, కానీ చేయొద్దు అస్సలు. ఓకేనా? సాధన అనేది అస్సలే చేయొద్దు.
ఇది కేవలం ఒక రోజునే సిద్ధి అనేది జరుగుతుంది. ఒకవేళ ఇవాళ సిద్ధి పొందాలి అని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి నాకు ఫోన్ చేయండి. ఓకేనా? ఫోన్ చేసి నేను దాని గురించి అన్నీ కూడా చెప్పాను మీకు, దీని వీడియోలోనే చెప్పాను. జస్ట్ ఒక రెండు సీక్రెట్స్ మాత్రమే ఉంటాయి, అవి మీకు చెప్తాను. ఓకేనా? మీరు చేసుకోండి, అందరికి కూడా యూజ్ చేసుకోవచ్చు మీరు. అయితే ఒక విషయం ఏంది అని అంటే, మీకు వీడియోలలో చెప్తున్నాను, మళ్ళీ కూడా నేను చెప్తున్నా ఏంటంటే, నాకు ఫోన్ చేసి టైం వేస్ట్ అనేది చేయదు. ఎవరికైనా నిజంగా అవసరం ఉంటే, ప్రాబ్లం ఉంటేనే ఫోన్ చేయండి. మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా సరే స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి నాకు ఫోన్ చేయొచ్చు. ఫోన్ చేసి మాట్లాడాలి అంటే మాత్రం హండ్రెడ్ రూపీస్ ఫీజు అనేది అవుతుంది. ఓకేనా? ఈ ఫీజు పెట్టడం కూడా కారణం ఏంటంటే చాలామంది టైం వేస్ట్ చేస్తున్నారు, అందు గురించి అని చెప్పేసి ఈ విధంగా పెట్టడం అనేది జరిగింది. తప్పుగా అర్థం చేసుకోవద్దు దయచేసి ఎవరు కూడా. ఓకేనా? ఇది ఆడవాళ్ళు మగవారు ఎవరైనా సరే సాధన చేయొచ్చు. ఓకేనా? మగవాళ్ళే చేయాలని ఏం లేదు, ఆడవాళ్ళు మగవాళ్ళు ఎవరైనా సరే చేసుకోవచ్చు. కానీ డేర్నెస్ ఉంటే, ధైర్యం ఉంటేనే ఇలాంటి సాధన అనేది చేయాలి. ఇంతకంటే ముందు రక్షామంత్రం ఉండాలి. రక్షామంత్రం లేకుండా ఎట్టి పరిస్థితుల ఈ సాధన అనేది చేయొద్దు. రక్షామంత్రం, బంధన మంత్రాలు కొన్ని ఉంటాయి, అవి ఫస్ట్ సిద్ధి చేసుకున్న తర్వాత ఇలాంటి దాంట్లోకి రావాలి. దయచేసి మీరు ఈ డైరెక్ట్గా వచ్చి నేను నచ్చేస్తా ఇచ్చేస్తా అని చెప్తే మాత్రం మీరు అటే పోతారు, మళ్ళీ కూడా రారు. ఓకేనా? ఎందుకంటే డీటెయిల్స్ చెప్తున్నా, అర్థం చేసుకోండి. ధైర్యం ఉన్న వాళ్ళు మాత్రమే ఇలాంటి సాధనలు అనేది చేయండి. అనుభవం ఉన్న వాళ్ళు చేయాలి, ఇష్టం ఉన్నట్టు మాత్రం దయచేసి చేయొద్దు. ఓకేనా? మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై గురుదత్త.